హాయ్ అండి. పండగ పనుల వల్ల బిజీగా ఉండడంతో 2 డేస్ నుంచి వీడియో కూడా పెట్టలేకపోయాను. ఈరోజు శుక్రవారం కదా, పూజ అయితే ఇలాగ సింపుల్గా పూజ చేసేసుకున్నాము. ఇంకా పనులు అయ్యి అయితే ఏకదాటిగా ఉంటానే ఉన్నాయండి. ఎందుకంటే ఇంట్లో ఒక్కొక్క గది దులుపుకుంటూ వచ్చి ప్రతిదీ కూడా వస్తువు అన్నీ శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకోవడం ఇలా జరుగుతూ ఉంది. ఇంకా బట్టలు అయితే చాలా ఉన్నాయండి. ఆ బట్టలు అన్నీ కూడా ఉతికినవి మడత పెట్టి పక్కన పెట్టాలి. ఈ రోజు అంటే శుక్రవారం కదా, ఇంకా ఏ పనులు పెట్టుకోలేదు. ఇంకా షెల్ఫ్లు అయ్యి శుభ్రంగా సర్దుకున్న అవన్నీ కూడాను నీట్గా ఎక్కడ పెట్టవలసిన వస్తువులన్నీ పెట్టుకుంటూ వచ్చాను. అలాగే ఈ బట్టలకు సంబంధించిన షెల్ఫ్లో కూడా బట్టలు అవి శుభ్రంగా మడత పెట్టి పెట్టాలి. ఈ రోజైతే ఇలాగ సింపుల్గానే పూజ అనేది చేసేసుకున్నాం ఫ్రెండ్స్. ఇంక ఈరోజు వ్లాగ్ వచ్చి ఇంకా కొబ్బరికాయ కొట్టింది ఉంటుంది కదా, దాంతో అయితే ఇంకా పచ్చడి చేద్దామని ప్రిపేర్ అయ్యాను. కొబ్బరికాయ పచ్చడి అంటే మా ఇంట్లో ప్రతి ఒక్కళ్ళు ఇష్టంగా తింటాము. ఈ కొబ్బరి పచ్చడి కోసం కొంచెం చింతపండు, కొంచెం బెల్లం కూడా వేసుకుంటాను నేను ఇందులోను. మీలో ఎంతమందికి కొబ్బరి పచ్చడి బెల్లం వేసుకుని తింటే ఇష్టమో నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మా గోదావరి జిల్లాలో ఎక్కువగా ఎండుమిర్చితో చేసే పచ్చడిని అయితే బాగా ఇష్టంగా తింటారండి. అందులోనూ పప్పుచారు అంటే చాలా ఇష్టంగా తింటారు. కొబ్బరి పచ్చడి పప్పుచారు ఉంటే సరిపోతుంది. కొంచెం పొట్లకాయ అయితే ఉంది ఫ్రెండ్స్. ఒక పొట్లకాయలో సగం ఉంటే ఆ పొట్లకాయని ఇంకా ఫ్రై చేస్తున్నాను. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, వెల్లుల్లి ఇవన్నీ కూడా వేసి పొట్లకాయ అయితే ఫ్రై చేస్తున్నాను. ఈ పూటకైతే ఇది సరిపోతుంది. సాయంత్రం అయితే ఇంకా టిఫిన్ చేద్దాం. ఏ దోశలన్నా కానీ ఇడ్లీ కానీ ఉప్మా కానీ ఏదో ఒకటి చేయొచ్చు అనే ఉద్దేశంతో ఈ రోజు అయితే మా వంటకాలు అయితే ఇవ్వండి. ఇవన్నీ అయ్యాక వన్ బై వన్ అన్నీ సర్దుకుంటూ రావాలని చెప్పాను కదా. ప్రతి ఒక్కటి కూడా ఇల్లు పండగ వచ్చిందంటే ఇంకా ప్రతిదీ కూడా నీట్గా చేసుకోవాలి. పైగా వైకుంఠ ఏకాదశి కూడా వస్తుంది కదా, అందువల్ల నేను అన్నీ ఒకసారి చేయలేక ఒక్కొక్క గది పెట్టుకుంటూ వచ్చానండి. ఒక్కొక్క గది క్లియర్గా శుభ్రంగా నీట్గా చేసుకున్న తర్వాత ఇంకా మిగతా ఆ ప్రాసెస్లోకి వెళ్దామని. మీకు పండగకి సంబంధించిన ఏ వంటకాలు కూడా నేను ఇప్పుడు వరకు చేయలేదు, అవి కూడా ఇంకా చేయడం అయితే ప్రారంభించాలి. మాకు పండగ ఇంకా ఒక వారం రోజులు అలాగ ఉందనగా ఇంకా వంటకాలు అవి చేసుకుంటూ ఉంటాము. అంటే ఇంట్లో పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ అందరం కూడా ఏదైతే ఇష్టపడి తింటారో అవే కదా మన ఇంట్లో కూడా వండుకుంటూ ఉంటాము. అవి కూడా చూపిస్తానండి. మేము ఎలాంటి వంటకాలను ఇష్టపడతాము, ఎక్కువగా ఏవేమి ఇష్టంగా తింటారనేది కూడా నేను చూపిస్తూ ఉంటాను. మా అన్నీ కూడా చాలా సింపుల్గానే ఉంటాయి ఫ్రెండ్స్. మన ఛానల్ కూడా 1K subscribers అయ్యారండి. ఇదంతా మీ వల్లే సాధ్యపడింది. మీ సపోర్ట్ లేకపోతే నేను ఇంతవరకు వచ్చి ఉండేదాన్నే కాదు. మీరంతా కూడా నన్ను బాగా ఆదరించారు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారు. అలాగే మన వీడియోస్ని కూడా ఇష్టపడుతూ ఉన్నారు. మీ అందరికీ చాలా చాలా thanks friends. మీరు ఇంత ఇలా సపోర్ట్ చేస్తారని నేను అస్సలు అనుకోలేదు. ఎందుకంటే ఏదైనా ఒక ఛానల్లో గ్రోత్ రావాలంటే కూడా చాలా టైం పడుతుంది. నాకైతే 2 years పైనే పట్టింది. అయినప్పటికీ కూడా నన్ను ఆదరించారు ప్రతి ఒక్కళ్ళు కూడాను. నేను కేవలం ఒక వంటగదిని లేదా ఒక స్టవ్ని, ఒక నేను చేసే వంటకాలని నేను చూపిస్తూ వచ్చాను. అయినప్పటికీ కూడా మీరు ఆ వంటకాలని ఇష్టపడి లేదా కొంచెం నేను చెప్పే విధానం నచ్చో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారు ప్రతి ఒక్కళ్ళు కూడాను, అలాగే చూస్తూ వచ్చారు. మీకు అందరికీ కూడా చాలా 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 thanks అండి. మీ సపోర్ట్ ఇప్పుడు ఇలాగే ఉండాలని నేను కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. త్వరలోనే ఇంకా వంటగది అంతా కూడా నీట్గా చేసి నేను కూడా కనిపించడం అనేది స్టార్ట్ చేస్తాను. ఇంకా ఇక ముందు నుంచి మన వ్లాగ్స్లో నేను కూడా కనపడుతూ ఉంటాను. అలాగే మా హస్బెండ్ అది కూడా కనపడుతూ, ఆయన కూడా కనపడుతూ ఉంటారు. ఇంకా మా ఇల్లు ఎలా ఉంది ఏంటి అనేది కూడా మీకు అన్ని త్వరలోనే అన్నీ కూడా వ్లాగ్ రూపంలో చూపిస్తూ ఉంటానండి. వీలైతే బయటికి వెళ్ళినప్పుడు కూడా వ్లాగ్స్ అయ్యి నేను మా హస్బెండ్ చేస్తూ ఉంటాము. అవి కూడా మీకు వ్లాగ్స్ రూపంలో చూపిస్తూ ఉంటాం. పూజ వీడియోస్ కానివ్వండి, అలాగే మా వంటకాల వీడియోస్ కానివ్వండి, బయటికి వెళ్ళినప్పుడు చేసే వ్లాగ్స్ కానివ్వండి, అవన్నీ కూడా మీకు ఈ కాడ నుంచి ఇంకా వన్ బై వన్ వస్తూ ఉంటాయి. కాకపోతే కొంచెం నాకు టైం ఇవ్వండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇప్పుడు వచ్చి వ్లాగ్స్ అనేవి బయట స్టార్ట్ చేయడం అయితే నేను మా వారు స్టార్ట్ చేయాలని అనుకుంటున్నాం. ఎందుకంటే ఆయనకి కొంచెం కాల్ అది కొంచెం సెట్ అయిన తర్వాత ఇద్దరం వెళ్ళి వ్లాగ్ చేయాలనుకున్నాం. అది కూడా ఇంకా స్టార్ట్ చేద్దాం అనే ఉద్దేశంతో అయితే వ్లాగ్స్ అయితే చేద్దామని అనుకుంటున్నామండి. అది కూడా త్వరలో మీ వల్లే అది కూడా సాధ్యపడుతుంది. మీరిచ్చే సపోర్టు మాకు ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. ఈ రోజైతే ఇంకా ఫ్రై అయితే చేసుకుంటున్నానండి. ఈ పొట్లకాయ ఫ్రై చాలా మంచిదండి. ఎవరికి అయితే రక్తహీనత ఉంటుందో అలాంటి వాళ్ళు వారంలో ఒక్కసారైనా ఈ పొట్లకాయ తినడానికి ప్రయత్నం చేయండి. మీకు ఇష్టమైతే కనుక అందులో కొబ్బరి వేసుకోవచ్చు, లేదంటే తెలగపిండి వేసుకుని పప్పు రూపంలో వండుకోవచ్చు, తెలగపిండి పొట్లకాయ ఫ్రై చేసుకోవచ్చు. అలా కూడా తినడం వల్ల ఈ శీతాకాలంలో చాలా మంచిది కూడా, హెల్త్ పరంగా కూడాను. పొట్లకాయ అనేది ఎక్కువగా పొట్లకాయ పెరుగు పచ్చడి కూడా చేసుకుని తినచ్చు. మా ఇంట్లో చాలా ఇష్టంగా తింటామండి. అందులో నాకు పొట్లకాయ అంటే కూడా ఇష్టమే. పొట్లకాయ అయితే ఏ ఐటెం చేసినా నాకు ఇష్టంగానే తింటాను. పొట్లకాయ పప్పు కావచ్చు, పెరుగు పచ్చడి కానీ, లేదంటే కొంచెం కొబ్బరి వేసి కానీ ఏ విధంగా చేసుకున్నా టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంటుంది. మీలో ఎంతమంది పొట్లకాయని ఇష్టపడతారు అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీలైతే కామెంట్స్ పెడుతూ ఉండండి ఫ్రెండ్స్, దానికి రిప్లై అయితే నేను ఇస్తానండి. మీరు కామెంట్స్ పెడితేనే కదా మీకు ఎలాంటి వంటకాలు నచ్చుతాయి, ఎలాంటి వీడియోస్ నచ్చుతాయి అనేది కూడా నాకు తెలుస్తూ ఉంటుంది. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు నేను వస్తూ ఉంటాను. అలాగే ఎవరైతే మన ఛానల్ని కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళు మన ప్రీవియస్ వీడియోస్ని కూడా ఒకసారి చూస్తూ ఉండండి. దానివల్ల మీకు పూజ వీడియోస్ కావచ్చు, నాన్ వెజ్కి సంబంధించినవి, వెజ్కి సంబంధించినవి, అలాగే నేను పికిల్స్లో చాలా రకాలు పట్టాను. అలాగే వెజ్ నాన్ వెజ్ పికిల్స్ కూడా పట్టాను. అవి కూడా మీరు చక్కగా నా వీడియోస్ అయ్యి చూడగలిగి కామెంట్స్ పెట్టగలిగితే మీకు ఎలాంటి వీడియోస్ కావాలో, ఎలాంటివి నచ్చుతాయి అనేది కూడా నాకు కూడా తెలుస్తుంది. అది కూడా కామెంట్ సెక్షన్లో మీరు పెట్టే కామెంట్స్ బట్టి నేను చక్కగా అర్థం చేసుకుని మరింత ముందుకు వెళ్ళడమా, లేదంటే మీకు ఎలాంటి నచ్చుతాయో తెలుసుకుని దాని ప్రకారం నేను వంటలు చేయడం అనేది జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ రోజు అయితే ఇంకా పొట్లకాయ ఫ్రై చేశాను కదా, ఇందులో అయితే కారం వేసుకుంటున్నాను, కొంచెం వేసుకుంటున్నానండి. ఏ పొట్లకాయ అంటే మనకి శరీరానికి మంచిగా ఉపయోగపడే ఏ అయినా సరే, తోటకూర కానివ్వచ్చు, లేదా పొట్లకాయ ఇలాంటివి ఏమైనా రక్తహీనతను పెంచేవి ఏవైనా సరే ఎక్కువ కారాలతో తింటే కనుక దాని ఫలితం ఎక్కువ ఉండదని అంటూ ఉంటారు పెద్దవాళ్ళు. కొంచెం సమానంగా వేసుకోండి, బాగా ఎక్కువ కారంగా ఉండేటట్టు తినకండి. కూర ఎక్కువ తినడానికి ప్రయత్నం చేయండి, రైస్ తక్కువ తినడానికి ప్రయత్నం చేయండి. ఇదైతే మాకు ఒక పూటకు వస్తుందండి. ఇంకా టమాటా పప్పు కూడా వండుదాం అనుకుంటున్నాను. ఇంకా అది వండిన తర్వాత ఈరోజు రెసిపీస్ అయితే ఏది ఇవే ఫ్రెండ్స్. మన ఛానల్ ఇస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్.